అయోధ్య రామయ్య కళ్యాణానికి ఆహ్వానం.
శ్రీరామ్. అక్షింతలంపారు, ఆహ్వానం ఇచ్చారు అయోధ్య నేలేటి రామయ్య, అయోధ్య నేలేటి రామయ్య. అయిన వారందరినీ తన ఇంటి వేడుకకు రమ్మన్నాడు రామయ్య, ఆహారమ్మన్నారు రామయ్య. అక్షింతలంపారు, ఆహ్వానం ఇచ్చారు అయోధ్య నేలేటి రామయ్య. 500 ఏళ్ళు తన ఇంటిలోనే బందీగా మారాడు రామయ్య, ఆ బందీగా మారాడు రామయ్య. ముక్క చెక్కలుగున్న హిందువులందరినీ ఒక్కటిగా చేశాడు రామయ్య, మనల్ని ఒక్కటిగా చేశాడు రామయ్య, మనల్ని ఒక్కటిగా చేశారు రామయ్య. ఊరూరు జనులను ఉప్పెనగా కదిలించి మచ్చ చెరిపేశాడు రామయ్య, ఆ మచ్చ చెరిపేశాడు రామయ్య. అలుపు సొలుపు లేక చేసిన పోరులో ఇంటి వాడయ్యాడు రామయ్య, ఒక ఇంటి వాడయ్యాడు రామయ్య. అక్షింతలంపారు, ఆహ్వానం ఇచ్చారు అయోధ్య నేలేటి రామయ్య, అయోధ్య నేలేటి రామయ్య. పుష్ప శుక్లపక్షం విజయదశమి నాడు ఇల్లు చేరనయ్య రామయ్య, తన ఇల్లు చేరనయ్య రామయ్య. ఆ వేడుకంతా కన్నులతో చూసేటి భాగ్యమునిచ్చాడు రామయ్య, మహాభాగ్యమునిచ్చాడు రామయ్య. విజయమంత్రము పలికి విశ్వానికంతటికి శాంతి నిమ్మన్నారు రామయ్య, మనకు శాంతి నిమ్మన్నారు రామయ్య. దీపాలు వెలిగించి లోకానికంతటికి శాంతి నిమ్మన్నారు రామయ్య, మంచి శాంతి నిమ్మన్నారు రామయ్య. అక్షింతలంపారు, ఆహ్వానం ఇచ్చారు అయోధ్య నేలేటి రామయ్య, ఆ అయోధ్య నేలేటి రామయ్య. కాలాలు మారిన మూలాలు మరవక సాగమన్నాడయ్య రామయ్య, మనల్ని సాగమన్నాడయ్య రామయ్య. చరిత మరవని జాతి భవిత బంగారు రుజువు చూపారయ్య, మనకు రుజువు చూపారయ్య రామయ్య, రుజువు చూపారయ్య రామయ్య. హిందువులందరినీ బంధువులుగా చేసి జగతి నిలిపారయ్య రామయ్య, ఈ జగతి నిలిపారయ్య రామయ్య. విశ్వానికంతటికి వెలుగు నింపేటి గుణమునిచ్చాడయ్య రామయ్య, గుణమునిచ్చారయ్య రామయ్య, మంచి గుణమునిచ్చారయ్య రామయ్య. అక్షింతలంపారు, ఆహ్వానం ఇచ్చారు అయోధ్య నేలేటి రామయ్య, ఆ అయోధ్య నేలేటి రామయ్య, ఆ అయోధ్య నేలేటి రామయ్య.